ద్వితీయోపదేశండము ముప్పది రెండవ అధ్యాయము ఆకాశమండలమా చెవియొగ్గుము నేను మాటలాడుదును భూమండలమా నా నోటి మాట వినుము నా ఉపదేశము వానవలే కురియును నా వాక్యము మంచువలెను లేత గడ్డి మీద పడు చినుకులవలెను వలెను పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును నేను యహోవా నామమును ప్రకటించదను మన దేవుని మహత్యమును కొనియాడు ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు ఆయన కార్యము సంపూర్ణము ఆయన చర్యలన్నీ న్యాయములు ఆయన అయి నమ్ముకొనదగిన దేవుడు ఆయన నీతిపరుడు యదార్థవంతుడు వారు తమ్ము చెరుపు ఆయన పుత్రులు కారు వారు కళంకులు మూర్ఖత గల వక్ర వంశము బుద్ధిలేని అవివేకజనమా ఇట్లు ఎవోవాకు ప్రతికారము చేయుదురా ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా ఆయనే నిన్ను పుట్టించి స్థాపించను పూర్వదినములను జ్ఞాపకము చేసుకొనుము తరతరముల సంవత్సరములను తలంచుకొనుము నీ తండ్రిని అడుగుము అతడు నీకు తెలుపును నీ పెద్దలను అడుగుము వారు నీతో చెప్పుదురు మహోన్నతుడు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇస్రాయేలీయుల లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించెను యుహోవా వంతు ఆయన జనమే ఆయన స్వాస్థ్య భాగము యాకోబే అరణ్య ప్రదేశములోనూ బీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాన్ని కాపాడెను పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయునట్లు ఇహోవా వాని నడిపించెను ఇహోవా మాత్రము వాణ్ణి నడిపించెను అన్యుల యొక్క దేవుళ్లలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాణ్ణి ఎక్కించెను పొలముల పంట వానికి తినిపించెను కొండ బండ నుండి తేనెను చెక్కుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను ఆవు మజ్జిగను గొర్రె మేకల పచ్చిపాలను గొర్రె పిల్లల క్రొవ్వును బాషాను పుట్టేళ్లను మేకలను గోధుమల మిరికల సారమును నీకిచ్చెను నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము యశూరును క్రొవ్వినవాడై పాలు జాడించెను నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచెను తన రక్షణ శైలమును తృణీకరించెను వారు అన్యుల దేవతల చేత ఆయనకు రోషము పుట్టించిరి హేయ కృత్యముల చేత ఆయనను కూపింపచేసిరి వారు లేని దెయ్యములకు తా మెరుగని దేవతలకు ప్రతగా పుట్టిన దేవతలకు తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించిరి నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును దుర్గమును విసర్జించిటివి నిన్ను కలిగిన దేవుణ్ణి మరచితివి యహోవా దానిని చూచెను తన కుమారుల మీదను కుమార్తెల మీదను క్రోధపడిను వారిని అసహ్యించుకొనిను ఆయన ఇట్లనుకొనేను నేను వారికి విముకుడనై వారి కడపటి స్థితి ఏమోగునో చూచదను వారు మూర్ఖ చిత్తము కలవారు విశ్వాసము లేని పిల్లలు వారు దైవము కాని దాని వలన నాకు రోషము పుట్టించిరి తమ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహము పుట్టించిరి కాబట్టి జనము కాని వారి వలన వారికి రోషము పుట్టింతును అవివేక జన్ము వలన వారికి కోపం పుట్టించును నా కోపాగ్ని రగులు కొను పాతాళగాధము వరకు అది దహించును అది భూమిని దాని పంటను కాల్చును పర్వతముల పునాదులను రవలబెట్టును వారికి ఆపదలను విస్తరింపచేసదను వారి మీద నా బాణములన్నిటినీ వేసదను వారు కరువు చేత క్షీణించు మంట చేతను క్రూరమైన హత్య చేతను హరించిపోవుదురు బురదలో ప్రాకు పాముల విషమును మృగముల కోరలను వారి మీదికి రప్పించదను బయట తగ్గమును లోపట భయమును యవనులను కన్యకలను శిశువులను నెరసిన వెంట్రుకలు కలవారిని నరసింపచేయును వారిని దూరమునకు చెదరకొట్టదను వారి పేరు మనుషులలో లేకుండా అనుకొందును వారి విరోధుడు నిజము గ్రహింపకుందురేమో ఇదంతయు యుహోవా చేసినది కాదు మా బలము చేత వారిని గెలిచితిమి అని వారనుకుందురేమో విరోధి గర్వమునకు భయపడి చెదరగొట్టలేదు వారు ఆలోచన లేని జనము వారిలో వివేచన లేదు వారి జ్ఞానము తెచ్చుకొని దీన్ని తలపోసి తమ కడవరి స్థితి యోచించుటమేలు తమ ఆశ్రయదుర్గము వారిని అమ్మివేయని ఎడలా యుహోవా వారిని అప్పగింపని ఎడలా ఒకడు ఎట్లు వేయి మందిని తరుమును ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారదోలుదురు వారి ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గము వంటిది కాదు ఇందుకు మన శత్రువులే తీర్పరులు వారి ద్రాక్షావల్లి సుధోమా ద్రాక్షావల్లి అది గుముర్రా పలములలో పుట్టినది వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు వాటి గెలలు చేదైనవి వారి ద్రాక్షారసము క్రూర సర్పముల విషము నాబుపాముల క్రూర విషము ఇది నా యొక్క మొరుగుపడి ఉండలేదా నా నిధులలో ముద్రింపబడి ఉండలేదా వారి కాలుజారు కాలమున పగతీర్చుటయు ప్రతిఫలమిచ్చుటయు నావే వారి ఆపద్దెనము సమీపించును వారి గతి త్వరగా వచ్చును వారి కాదారము లేకపోవును నిర్బంధింపబడిన వాడును స్వతంత్రుడును లేకపోవును ఎహోవా చూచును తన సేవకులను కూర్చి సంతాపపడును నిజముగా తన ప్రజలకు తీర్పు చేయును ఆయన వారి నైవేద్యముల క్రొగ్గును తిని వారి పానీయార్పణమైన ద్రాక్షారసమును త్రాగిన వారి దేవతలు ఏమైరి వారు ఆశ్రయించిన దుర్గములే లేచి మీకు సహాయము చేయవచ్చును వారు మీకు శరణము కానియుడి అని చెప్పును ఇదిగో నేను నేనే దేవుడను నేను తప్ప వేరొక దేవుడు లేడు మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే గాయపరుచువాడను స్వస్థపరుచువాడను నేనే నా చేతిలో నుండి విడిపించువాడెవడనూ లేడు నేను తలతళలాడు నా ఖడ్గము నూరి నా చేత న్యాయమును పట్టుకుని నెడల నా శత్రువులకు ప్రతీకారము కలుగ నన్ను ద్వేషించు వారికి ప్రతిఫలమిచ్చదను రక్తము చేత నా బాణములను మత్తిల్ల చేసదను చంపబడిన వారి రక్తమును చెరపట్టబడిన వారి రక్తమును శత్రువులలో వీరుల తలలను నా ఖడ్గము భక్షించును నేను ఆకాశము తట్టు నా హస్తమెత్తి నా శాశ్వత జీవము తోడని ప్రమాణము చేయుచున్నాను జనములారా ఆయన ప్రజలతో కూడా ఆనందించుడి హతులైన తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును తన విరోధులకు ప్రతీకారము చేయును తన దేశము నిమిత్తమును తన ప్రజల నిమిత్తమును ప్రాయ్చిత్తము చేయును మోషేయు నూను కుమారుడైన యుహోశివయు ఈ కీర్తన మాటలన్నీ ప్రజలకు వినిపించిరి మరియు మోషే ఈ మాటలన్నీ ఇస్రాయేలీయులు అందరితో చెప్పి చాలించి మరల వారితో ఇట్లనెను మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నిటినీ మీ మనస్సులలో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెనని వారి ఆజ్ఞాపింపవలెను ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు ఇది మీకు జీవమే మరియు మీరు స్వాధీనపరుచుకొనుటకు యార్దానును దాటబోగుచున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుదురు ఆ దినుమున యుహోవా మోషేతో ఇట్లనెను ఎరుకో ఎదుటనున్న ముయాబు దేశమందలి అబారీమును ఈ పర్వతము అనగా నెబో కొండ ఎక్కి నేను ఇస్రాయలీలకు స్వాస్థ్యముగా ఇచ్చిచున్న దేశమును చూచి నీ సహోదరుడైన అహరోను కోరు కొండ మీద మృజుపొంది తన స్వజనుల ఎద్దకు చేరినట్లు నీవు ఎక్కబోవుచున్న కొండ మీద పొంది నీ స్వజనుల ఎద్దకు చేరుదు ఏలయనగా మీరు సీను అరణ్యములో కాదేశు మెరీబా నీళ్లయ్య ఇస్రాయేలీయుల మధ్యను నన్ను పరిశుద్ధపరచక ఇస్రాయేలీయుల మధ్యను నా మీద తిరుగుబాటు చేసి ఎదురుగా ఆ దేశమును చూచదవు కానీ నేను ఇస్రాయేలీ ఆ దేశమున నీవు ప్రవేశింపవు